నేటి తరానికి ఆదర్శనీయుడు డాక్టర్ మర్రి చిన్నారెడ్డి అని తెలంగాణ రాష్ట్ర గవర్నర్ తమిళసై పేర్కొన్నారు. దివంగత మాజీ సీఎం చెన్నారెడ్డి 105వ జయంతిని పురస్కరించుకుని ఇందిరా పార్క్ వద్ద ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఆమె ఘనంగా నివాళులర్పించారు.
కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు పలువురు చెన్నారెడ్డికి నివాళులు అర్పించారు. డాక్టర్గా అతి కష్టమైన ఆంటోపాలజీ, ప్యాథాలజీలో గోల్డ్ మెడల్ పొందిన చెన్నారెడ్డి గొప్ప మేధావన్నారు. డాక్టర్ చదివి నాయకుడై ముఖ్యమంత్రిగా, గవర్నర్గా కొనసాగారన్నారు. కాకతాళీయంగా తాను కూడా డాక్టర్గా, నాయకురాలుగా, గవర్నర్గా కొనసాగుతున్నానని తమిళసై తెలిపారు. మంచి పరిపాలనా దక్షులు దివంగత మాజీ ముఖ్యమంత్రి చెన్నారెడ్డి అని మాజీ ఎమ్మెల్యే శశిధర్ రెడ్డి వివరించారు. ఆనాడే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కృషి చేశారన్నారు.
ఏదో చీర కడతా ఇది చేస్తారు, మనుషులు వదిలిపిస్తారు ఎందుకు? అట్లా లైన్ బై లైన్లో రండి.
Okay.
And similarity between them. As a very small person, I also can narrate some of the similarities because he is a medical student, he was a doctor turned politician and governor. I am also a doctor turned into politician and a governor. But only one thing, he was a very bright student. I was not such a bright student. And he has got gold medal in anatomy. All the youngsters should know, because anatomy is the first subject. When we enter the medical college, we learn the first subject is anatomy. So most of the students, even the bright students, won't be able to get the medal because it will take some time to get accommodated to the medical college and big, big books. The anatomy book will be like a dictionary, big book. Turning around, it will have <laughs> some fear on it. And getting a gold medal in those days, it's really appreciated. It shows how he is intelligent and more accommodative to the situation. That is very important because he accommodated himself as the medical student.
అటువంటి పరిస్థితుల్లో తాను చెప్పినటువంటి ఆలోచన దానికి ఖాతరు చేయకుండా ఉంటే నేను జీతం తీసుకోవడానికి గవర్నర్ పదవిలో లేనని చెప్పి 9 మాసాలు తర్వాత రాజీనామా చేసి తిరిగి వచ్చేసారు. ఇలాంటివి ఒక విలువలకు కట్టుబడినటువంటి వ్యక్తులు, వారిని చూసి నేర్చుకోవాల్సినటువంటి చాలా ఉంది. తెలంగాణ రాష్ట్రానికి బీజం వారి వల్ల పడింది. ప్రపంచం అంతా కూడా తెలంగాణని గుర్తుపెట్టుకోవడానికి వారే కారణమయ్యారు. ఇందిరాగాంధీ ఒక